దాదాపు 50% స్థానాల్లో మార్పులు చేయగలిగిన ధైర్యం ఉన్న పార్టీ వైసీపీనే అన్నారు సీఎం జగన్. ప్రజలపై నమ్మకం ఉందని వ్యాఖ్యానించారు. అయితే 175 అసెంబ్లీ, 24 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. అనకాపల్లిని మినహాయించారు. దీనికి సంబంధించి మనము రవిచంద్రను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రవిచంద్ర, 175 అసెంబ్లీ, 24 పార్లమెంట్ స్థానాలను ప్రకటించింది వైసీపీ అధిష్టానం. అనకాపల్లిని పెండింగ్ లో పెట్టడం వెనక ఏంటి వ్యూహం?
దేవి, రాజకీయంగా కీలకమైన ఉమ్మడి విశాఖ జిల్లాలో అభ్యర్థుల కేటాయింపు కానీ లేకపోతే వాళ్ళ ఎంపిక విధానాన్ని కూడా వైసీపీ చాలా నిశ్చితంగా ఫాలో అయినట్టుగానే మనం చూస్తే అర్థమవుతుంది. ఇక అనకాపల్లి ఎంపీ స్థానాన్ని ప్రస్తుతానికి హోల్డ్ చేసింది. ఇక్కడ బీసీ అభ్యర్థిత్వాన్ని ఖరారు అవుతుందని చెప్తూనే క్యాండిడేట్ని మాత్రం ప్రకటించలేదు. ఇది వ్యూహాత్మకమైన ఎత్తుగడ. ఈ స్థానంలో చాలా కీలకమైన పరిణామాలు ఉండబోతున్నాయి. అంటే విశాఖ లేదా అనకాపల్లి ఎంపీ సీట్ను పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఎంపిక చేసుకోబోతోంది. బలమైన అభ్యర్థిని బరిలోకి దించే అవకాశం ఉందన్న ఒక ప్రచారం జరుగుతోంది. ఈ దిశగా రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక నేత పేరును బలంగా అనకాపల్లి విషయంలో చర్చిస్తున్న తరుణంలో అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక కీలకమైన, అంటే వెలమ సామాజిక వర్గానికి బహుశా ఆ సీటును కేటాయించాలని వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. బీసీ అనేసరికి కొప్పుల వెలమ సామాజిక వర్గం అదే కేటగిరీ కిందకు వస్తుంది. ఇక బలమైన అభ్యర్థిని ఇక్కడ తీసుకోవడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకంగా భావించి వారి కోసం దాన్ని కేటాయించినట్టుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆ దిశగా ఎవరు అభ్యర్థిత్వం ఉంటుందనేటప్పుడు రెండు అంశాలు వస్తున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కీలకంగా నాయకత్వం ఉండి వారికి ఇటీవల సీట్లు రాకుని నేతలకు వైసీపీ ఇప్పటికే టచ్లోకి వెళ్ళింది. గండిబాబ్జీ కావచ్చు, మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి లాంటి వారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టచ్లో తీసుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. వారిలో ఏ ఒక్కరికైనా ఛాన్సెస్ వచ్చే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. వీరు కాకపోతే ఒక బలమైన వెలమనేతను అనకాపల్లి స్థానంలో పోటీ పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా బీసీలకు ఆ సీటును కేటాయిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇక వెలమ సామాజిక వర్గానికే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో వెలమ సామాజిక వర్గం వాళ్ళ ఓటు బ్యాంక్ ఎక్కువ కాబట్టి వాళ్ళకు కూడా ఉంటుంది. వాస్తవానికి ధర్మాన ప్రసాదరావు ఎమ్మెల్యేగా వెళ్తారని, ఎంపీగా వెళ్తారని ముందు భావించినప్పటికీ ఆ ఛాన్స్ లేదు కాబట్టి ఇప్పుడు ఆ స్థానాన్ని వెలమలతో భర్తీ చేయడానికి అనకాపల్లిని వాళ్ళ కోసం రిజర్వ్ చేసినట్టుగా భావించాల్సిన అవసరం ఉంటుంది. దేవి,
అంటే రవిచంద్ర, ఉమ్మడి విశాఖ జిల్లాకు వచ్చేసరికి అసెంబ్లీ అభ్యర్థుల కూర్పు ఏ విధంగా ఉంది? ఆల్మోస్ట్ సామాజిక ఈక్వేషన్స్ ను బ్యాలెన్స్ చేసుకుంటూ అభ్యర్థుల ఎంపిక జరిగిందని చెప్పేసి మేము 50% ఎస్సీ, ఎస్టీ, బీసీలకే పెద్దపీట వేశామని చెప్తున్నారు. సో స్పెషల్లీ వైజాగ్ విషయానికి వచ్చేసరికి ఎలా ఉంది కూర్పు?
ఖచ్చితంగా ముందు నుంచి ఏదైతే తమకు బలమైన సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుందో అందుకు పూర్తి స్థాయిలో కట్టుబడి ఈరోజు లిస్ట్ వచ్చింది. ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి 3 చోట్ల మాత్రమే కొత్త ముఖాలు తెరపైకి వచ్చాయి. మిగిలిన అన్ని చోట్ల సీనియారిటీని ప్రాధాన్యత ఇస్తూ స్థానిక కాంబినేషన్స్ ఏవైతే క్యాస్ట్ కాంబినేషన్స్ ఉంటాయో వాటన్నింటినీ పరిగణలో తీసుకుంటూ లాయల్టీని కూడా ఇక్కడ చాలా కీలకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఎవరైతే బదులై ఉన్నారో వారికి ఎప్పటి నుంచి అధిష్టానానికి నిబద్ధత కలిగిన నాయకులుగా కొనసాగుతున్నారు. అందరికీ కూడా అవకాశం కల్పించడం ద్వారా మరోసారి తనను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరుగుతుందనే ఒక అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పంపించగలిగారు. ఇక సీనియారిటీని గౌరవిస్తూనే కొత్త ముఖాలు అనకాపల్లి అలాగే అరకు, పాడేరు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి కొత్త ముఖాలను తెరపైకి తీసుకొచ్చారు. వీరికి కూడా స్థానిక ఈక్వేషన్స్ పరిగణలోకి తీసుకున్నారు. అన్నిటికన్నా కీలకమైనది అరకు ఎంపీ సీటు విషయంలో కూడా తనుజరాణి, ఆమె డాక్టరు, తనను సీటు కేటాయించడం ద్వారా ఆ ప్రాంతానికి చదువుకున్న వాళ్లకు ఆ ప్రాంతం నుంచి వస్తే, ఎస్టీ ప్రాంతం నుంచి చదువుకున్న వాళ్ళు వస్తే కలిగే ప్రయోజనాలను ఆ ప్రాంత ప్రజలకు వివరించడం ఒక ప్రయత్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఒక డాక్టర్ను అభ్యర్థిగా ఖరారు చేయడం అనేది ఒక మంచి నిర్ణయంగానే పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఓవరాల్గా 3 చోట్ల మినహా మిగిలిన 12 స్థానాల్లో కూడా సీనియారిటీకి అలాగే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ హైకమాండ్ లిస్టును అనౌన్స్ చేసింది. దేవి,
అంటే ఎలా చూడొచ్చు అంటే ఇటు చూస్తే కూటమికి సంబంధించి క్యాండిడేట్స్ను కూడా చాలా ఈక్వేషన్స్ను పరిగణలోకి తీసుకొని గెలుపు గుర్రాలకు పెద్దపీట వేశారు. అట్ the same time ఇక్కడ వైసీపీ నుంచి కొత్త ముఖాలున్నారు. ఎలా ఉంటుంది ఈసారి పోరు?
ఇదే ఖచ్చితంగా ఏదైతే 3 చోట్ల మనం అనుకున్నట్టుగా కొత్త ముఖాలు తెరపైకి వచ్చినాయో అక్కడ సామాజిక కోణం ఒకటైతే, సీనియారిటీ ఉన్న చోట్ల సీనియర్లు బరిలోకి దిగుతున్న చోట కొత్త ముఖాలు తెరపైకి తెచ్చినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయనేది ఖచ్చితంగా ఒక చర్చ అయితే జరుగుతోంది. కానీ స్థానికత అనే అంశం కూడా చాలా కీలకమైంది. ఇప్పుడు అరకు వ్యాలీలో తీసుకున్నప్పుడు అక్కడ రేగం మత్స్యలింగాన్ని ఇటీవల సమన్వయకర్తగా పెట్టి ఆయనకే టికెట్ కేటాయించింది. కొండదొర సామాజిక వర్గం ఇక్కడ బలమైంది. కనీసం 75, 80, 60 ఓట్ల బలం ఉందని కొండదొరలు చెప్తున్నారు. అక్కడ గిరిజన ఉపకులాలన్నింటికీ సమానమైన అవకాశాలు ఇవ్వడంలో భాగంగా అరకులో కొండదొరలకు ఇచ్చారు. అలాగే పాడేరులో ఇక్కడ భగత కమ్యూనిటీకి ఇచ్చారు. ఎంపీ వచ్చేటప్పటికి వాల్మీకి సామాజిక వర్గానికి ఇచ్చారు. సో ఎక్కడికక్కడ సామాజిక వర్గాల సమతూకాన్ని పాటిస్తూనే సీనియారిటీతో పాటు కొన్ని చోట్ల జూనియర్లను పెట్టడం ద్వారా కొత్త ఛాలెంజ్ను పార్టీ తీసుకుంది. తద్వారా కొత్త ముఖాలను తెరపైకి తీసుకురావడం ద్వారా స్థానిక ఓటర్లను ఆయా సామాజిక వర్గాలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకైతే సంపూర్ణమైన ప్రాధాన్యత తమ పార్టీలో దక్కుతుందనే విషయాన్ని మొదటి నుంచి చెప్తున్నట్టుగానే ఆ ప్రాతిపదికనే వీళ్ళందరికీ కూడా సీట్లు కేటాయించడం జరిగింది.
All right Ravichandra, thanks for the live updates. మొత్తంగా ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికి వచ్చేసరికి సామాజిక న్యాయం, సామాజిక సమీకరణాల ఈక్వేషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కొత్త ముఖాలను తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇటు అలయన్స్లో ఉన్నటువంటి కూటమి, అలాగే ఇటు బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక సమీకరణాల నేపథ్యంలో వైసీపీ క్యాండిడేట్స్ని దించింది. ప్రస్తుతం ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి కూడా అప్డేట్ మనం చూసాము.